హాయ్ అండి, మీరైతే ఇటువంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇవి మొత్తం పూసలేనండి, కట్ వర్క్ ప్లస్ అసలు ఎన్ని సూదులు ఇరుగుతాయో కూడా మనకే తెలియదు అనమాట. అయితే ఇప్పుడు నేనైతే ఆ పూసలు మనకి అడ్డం వస్తాయి కదా, పూసలు అయితే ఎక్స్ట్రా ఉన్నాయి, అంటే మనకు సూదికి అడ్డం వచ్చేవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి తీసిన తర్వాత మళ్ళీ మనం కుట్టుకుంటాం కదా, కుట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే వీటిని మళ్ళీ గమ్ము పెట్టి అంటించేయచ్చు. ఎందుకంటే ఇవి పూసలు కాదు, అంటే పూస టైప్గానే ఉంది, అంటే పైన మనకి దబ్బలాగా వస్తుంది కదా పూసలోనే, అదనమాట. ఇది మళ్ళీ మనం ఏం చేయొచ్చు అంటే గమ్ము పెట్టి అంటించేయచ్చు. ఇలా అంటించలేదనుకోండి ప్లెయిన్గా ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం మళ్ళీ పెట్టలేదనుకో బాగుండదు. ఇప్పుడైతే మనం కుట్టుకుంటున్నాం కదా, నాకైతే సూదులు ఇరిగితే భయపడుతూనే ఉన్నానండి అవి తీసినా కానీ. కానీ ఒక్క పూస అయితే పడ్డది, అది కొంచెం పార్ట్ ఇరిగిపోయింది సూది కూడా. అస్సలకి ఎమర్జెన్సీ, ఒకవేళ మన దగ్గర అందుబాటులో కనుక సూదులు లేవనుకోండి ఏం చేయాల్సి వస్తుంది చెప్పండి మీరైతే. నా దగ్గర అందుబాటులో ఎప్పుడు ప్యాకెట్లు పెట్టుకుంటుంటాను. అది కూడా సూది అయితే ఇరిగిపోయింది కూడా, ఇక్కడ మళ్ళీ ఇంకో సూది వేసుకోవాలి. ఈ బ్లౌజులేమో కానీ ఈ ఇటువంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనకి ఎన్ని సూదులు కావాలంటే అన్ని సూదులు ఇరుగుతాయండి. ఎంత జాగ్రత్తగా కుట్టండి, ఒక 2 సూదులైనా కంపల్సరీగా ఇరిగిపోతాయి మనకి ఈ పూసలు ఇవి గనక వచ్చినప్పుడు. అక్కడికి నేను తీస్తూనే ఉన్నాను కదా, కానీ మళ్ళీ సూది ఇరిగిపోయింది. మళ్ళీ ఇంకోటి పెట్టుకొని అయితే మళ్ళీ ఇది ఒక్కటే కాదండి, ఇంకోటి కూడా కుట్టాలి కట్ వర్క్ది. ఈ 2 బ్లౌజులు అయిపోయేటప్పటికి నాకు ఎన్ని సూదులు ఇరిగితే నాకే తెలియదు, కానీ జాగ్రత్తగా అయితే కుడుతున్నాను. కుట్టినా కానీ నాకు విరుగుతూనే ఉన్నాయి. కానీ మీరైతే అందుబాటులో పెట్టుకుంటారా సూదులు? నేనైతే అందుబాటులో పెట్టుకుంటానండి. కానీ ఎవరైనా కానీ ఇటువంటి బ్లౌజులు వచ్చినప్పుడు సూదులు మాత్రం స్టాక్ పెట్టుకోండి, ఎందుకంటే అవి ఇరిగిపోతే మనం చెప్పలేము. ఈ పాదం కింద ఏ పూస పడ్డా కానీ పాటుని ఇరిగిపోద్ది. కాబట్టి ఎవరైనా కానీ ముందు సూదులు అందుబాటులో పెట్టుకోండి. ఇదే నేను ఇచ్చే సజెషన్ అయితే. మీ అందరికీ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా చిన్న డౌట్ ఉన్నా కానీ మనకి కామెంట్ చేయొచ్చు. అలాగే మీకు ఎవరికైనా నచ్చితే కనుక షేర్ చేసుకోవచ్చు. బాయ్.